Jagtial WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాదుల దాడులపై దాడులు చేసి వంద మందిని ఉగ్రవాదులను అంతం చేసిన సాయుధ సైనిక దళాలకు మద్దతుగా జగిత్యాల పట్టణంలోని దరూర్ క్యాంపులో గల సనాతన ధర్మధ్వజం వద్ద విజయోత్సవం చేసుకుంటూ స్వీట్లు పంపిణీ చేసి టపాసులు పేల్చారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పహల్గాం దాడులకు వ్యతిరేకంగా ఆపరేషన్ సింధూరం చేపట్టిన భారత సైన్యం, కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. మన దేశ ప్రజలంతా గర్వపడాల్సిన రోజని, టెర్రరిస్టులు మరోసారి మన దేశంపై దాడి చేస్తే ఎలా ఉంటుందన్న భయాన్ని చూపించారని, ప్రపంచమే ఆశ్చర్యపడేలా దాడులు చేసిన భారత సైన్యానికి అందరూ అండగా నిలవాలని కోరారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
మన నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఆపరేషన్ సింధూర్ పేరిట మన ఇద్దరు అక్కలు పాకిస్తాన్ వెళ్ళి ఆ తుష్కర ట్రైనింగ్ సెంటర్లన్నీ సత్యనాశనం చేసి, వాళ్ళు ఇరవై మందిని చంపితే మేము రెండు వందల మందిని చంపుతామని చెప్పేసి నిరూపించినారు. దీనికి మన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ యుద్ధం జరిగి మొదలుపెట్టినందుకు నరేంద్ర మోడీ గారికి మన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా ఈరోజు చాలా ఆనందదాయకంగా, సంతోషంగా ఈ వేడుకను మనము జరుపుకున్నాం. ఇంతకుముందు ఇరవై రెండో తారీఖు పహల్గాములో జరిగిన మారణకాండను నిరసనగా మనము కొవ్వొత్తులు ప్రదర్శన చేసుకున్నాము. కానీ ఈరోజు సగర్వంగా మనము ఉత్సాహభరితంగా ఈ వేడుకను ఇక్కడ మనము ఈ సనాతన ధర్మ ధ్వజం దగ్గర మనం జరుపుకోవడం నిజంగా చాలా సంతోషదాయకంగా ఉన్నది. మొన్నటి రాత్రి మొన్నటి రాత్రి తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేసి వాటిని ధ్వంసం చేయడం జరిగింది. ఇది ఈ కార్యక్రమం లోపల, ఆపరేషన్ సింధూర్ లోపల వాయుదళము, నౌ నౌకాదళము, సైనిక దళము మూడు కలిపి దాదాపు నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఈ దాడిని మనం సక్సెస్ఫుల్గా పాకిస్తాన్ భూభాగంలో కూడా పోయి మనం ఈ దేశంలో ఉండి వాటిని టార్గెట్ చేసుకుని ధ్వంసం చేయడం జరిగింది. జైషే జైషే మహమ్మద్ ఆ కార్యాలయాన్ని కూడా, తర్వాత అజర్ మసూద్ వాళ్ళ ఫ్యామిలీని కూడా మట్టు పెట్టడం జరిగింది. ఇది నిజంగా భారతీయులందరికీ గర్వకారణము. ఈ ఆపరేషన్ సింధూర్ అనేది కంటే ముందు పాకిస్తాన్ దెబ్బకొట్టేటందుకు రకరకాలుగా ఆర్థిక పరంగా, వాణిజ్య పరంగా, రాజకీయ దౌత్యపరంగా వాళ్ళను అన్ని రకాల నిర్వీర్యం చేసి ఏదో బార్డరు దగ్గర దగ్గరనే అటాక్ చేస్తారన్న దృష్టి వాళ్ళను మరిచి వాళ్ళ భూభాగంలోకి పోయి మనము ఈ సైనిక స్థావరాలను ధ్వంసం చేయడం మన ఈ మన దేశానికి గర్వకారణం.